హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నేను శంఖంపూల చెట్టు గురించి అయితే చెప్తాను. ఇదైతే నేను గార్డెనింగ్ వీడియో తీసినప్పుడు ఎంత చిన్నగా ఉండేదో చూడండి. వీటికైతే ఇప్పుడు సీడ్స్, ఫ్లవర్స్ కూడా వచ్చేసాయి. ఈ స్టెమ్ కూడా ఆ కర్రకైతే అల్లుపోయింది. ఇప్పుడు మీకు సీడ్స్ చూపిస్తాను చూడండి. చూడండి, సీడ్స్ అయితే ఈ బ్లాక్ కలర్ బ్లాక్ కలర్లో ఉంటాయి ఇలాగా. ఇప్పుడు వాటిని అయితే నేను మనీ వేసాను. కిందనైతే చూడండి, అక్కడ టూ ప్లాంట్స్ ఉన్నాయి కదా లీవ్స్తోని, అవే. ఒకసారి స్టెమ్ చూసారా ఎంత గట్టిగా కర్ర కల్లిపోయిందో. ఇప్పుడు ఈ ఫ్లవర్స్తోనైతే నేను టీ అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ చూడండి, ఇవ ఇవైతే ఒక ఫ్లవర్లోనే ఇంకో ఫ్లవర్ వచ్చింది చూడండి. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. వీటితో టీ కూడా చేస్తారని ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం ఫ్లవర్స్ అన్నీ తెంపుకుందాము. చూడడానికి ఫ్లవర్స్ చాలా బాగున్నాయి కదా. ఇవి ఎండిపోతే సీడ్స్ అయితే వస్తాయి. మీకు ఈ ఫ్లవర్స్ తెలిస్తే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలాగైతే అన్ని పువ్వులు కట్ చేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఎంత లాగా ఉందో, మొత్తం చెట్టు చెట్టులాగా ఉంది. ఆ స్టెమ్ వల్ల ఆ కర్రకైతే అల్లుకుపోయింది. వీటి వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. చూడండి, మనకైతే ఇన్ని శంఖం పూలు వచ్చాయి. వీటితో మనం ఇప్పుడు టీ చేసి చూద్దాము. ముందుగా వేడి నీళ్ళు అయితే మరిగేసుకోవాలి. ఇవి మరిగేలోపు మనమైతే ఫ్లవర్స్ని నీట్గా క్లీన్ చేసుకుందాము. ఈ ఫ్లవర్ ఇప్పుడైతే వేడి నీళ్ళు మరిగిపోయాయి. ఇప్పుడు మనం వీటిని అయితే గ్లాస్లోకి వేసుకుందాము. నేనైతే కొంచెం టీ చేస్తున్నాను, అందుకే కొంచెం ఫ్లవర్సే యూస్ చేస్తున్నాను. చూడండి, మనం నేనైతే ఇన్ని తీసుకున్నాను. ఇప్పుడు వీటిలోకి హాట్ వాటర్ వేద్దాము. ఈ కలర్ చేంజ్ అవుతుంది చూడండి. మిక్స్ చేసే ఇప్పుడు నేను మిక్స్ చేస్తాను చూడండి, ఇప్పుడు కలర్ చేంజ్ అవుతుంది. ఇవి మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, కలర్ అయితే చేంజ్ అవుతుంది లైట్ లైట్గా. ఫ్లవర్స్ కూడా వైట్గా అవుతున్నాయి, వాటి కలర్ అయితే రిలీజ్ చేసేస్తున్నాయి. ఇంకా ఈ కలర్ మొత్తం వచ్చేసింది. ఇప్పుడు మనం ఈ ఫ్లవర్స్ని అయితే తీసేయాలి.
ఇప్పుడు ఈ ఫ్లవర్స్ని అయితే తీసేయాలి. చూడండి ఫ్రెండ్స్, కలర్ అయితే ఎంత బాగుందో చూడండి. కలర్ అయితే ఇలాగుంది. ఇప్పుడు మనం షుగర్ యాడ్ చేసుకుందాము. టేస్ట్కి తగ్గట్టు షుగర్ వేసుకోవాలి. నేనైతే one and half spoon sugar అయితే వేసాను. ఇక్కడ తేనె కూడా వేసుకోవచ్చు, నేను దానికి బదులుగా షుగర్ వేసుకున్నాను. మీ దగ్గర తేనె ఉంటే వేసుకోండి. ఇప్పుడు నేనైతే లెమన్ యాడ్ చేస్తాను. చూడండి, కలర్ అయితే చేంజ్ అవుతుంది. అబ్జర్వ్ చేయండి జాగ్రత్తగా. చూడండి ఫ్రెండ్స్, బ్లూ కలర్ నుంచి అయితే పర్పుల్ వస్తుంది. ఆ శంఖం పూలు అనేది బ్లూ కలర్లో నుంచి మనం లెమన్ యాడ్ చేస్తే పర్పుల్ కలర్లో అయిపోయింది. నేనైతే ఇక్కడ లెమన్ పడేసాను. చూడండి ఫ్రెండ్స్, కలర్ ఎంత బాగా చేంజ్ అయిందో. ఈ కలర్ వేరియేషన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. ఇదైతే నేను ఒక ప్రాక్టికల్ చేసినట్టు అనిపించింది. నేను లెమన్ ఫస్ట్ బ్లూ కలర్లో ఉండేది, ఇప్పుడు లెమన్ వేయగానే పర్పుల్ అయిపోయింది.
ఇప్పుడు.
ఈ టీని అయితే మా డాడీకి ఇస్తాను. మా డాడీ ఏమంటారో చూద్దాం.
టీ చాలా బాగుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి.
ఇదైతే హెల్త్ పరంగా చాలా మంచిది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Please subscribe my channel. Thank you for watching. హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి.